హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మ్యాంగో సీజన్ బాగా వచ్చేసినాయి కదండి మ్యాంగోస్. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ జ్యూసెస్ సమ్మర్లో ఇష్టంగా తాగుతారు కాబట్టి మనం ఈజీగా చేసేసుకోవచ్చండి అప్పటికప్పుడు. నేనైతే మంచి టేస్ట్గా ఉన్న మామిడికాయలు తీసుకున్నాను. వాటిని పీల్ చేసేసి ముక్కలుగా కట్ చేసి మనం మిక్సీలో వేసుకునేటప్పుడు కొంచెం, నేనైతే చాలా కొంచెం టేస్ట్ కోసం బ్లాక్ సాల్ట్ కొంచెం వేసాను. అవి బాగా స్వీట్గా ఉన్నందుకు కొంచెం షుగర్ వేసానండి. దాన్ని టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. కొంచెం చల్లని నీళ్లు వేసానండి. నేనైతే ఐస్ క్యూబ్స్ వాడను, కుండలో నీళ్ళతోనే బాగా చల్లగా పిల్లలు ఇష్టపడతారు కాబట్టి అలాగే తయారు చేశాను. కొంచెం మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చండి వాళ్ళు టేస్ట్ని బట్టి. చాలా లైట్గా వేసాను నేను. దానిలో డ్రై ఫ్రూట్స్తో తాగేయటమేనండి. పిల్లలు తినే ఇష్టాన్ని బట్టి డ్రై ఫ్రూట్స్ మనం వాడుకోవచ్చు. అంతే అండి. మీరు కూడా ట్రై చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.